అందరికీ నమస్కారం. జ్యోతిష్యం భారతదేశం కూడా వివిధ సంస్కృతులు, భిన్నమైన మతాలతోటి ఒక విశాలమైనటువంటి సువిశాలమైనటువంటి భారతదేశంలో జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతారు, సైన్స్ శాస్త్రాన్ని నమ్ముతారు. అంటే మన భారతదేశం అలాంటి కలగలుపులు కలిగినటువంటి దేశం. ఈ దేశంలో కొంతమంది జ్యోతిష శాస్త్రాన్ని పక్కదావ పట్టిస్తున్నటువంటి సందర్భాలు మనం చూసాం. ఈ మధ్య కొత్తగా తెలుగు ఇండస్ట్రీలో, టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా తన మాటల గారడీతో హీరోయిన్లు, హీరోలపై కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసి ఆ వ్యాఖ్యలు నిజమైన వేళ ఈ మధ్య సోషల్ మీడియా వేదికగా కూడా వేణుస్వామి అని ఒక జ్యోతిష్కుడు కొత్తగా తను ఏమి చెప్పినా జరిగిద్ది అని చెప్పి విచిత్రమైనటువంటి పరిభాషలో 2023 ఎన్నికల్లో, తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్ గెలుస్తాడు, బీఆర్ఎస్ గెలుస్తుంది, అక్కడ కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతారని కూడా ట్రోల్ చేసి దాదాపుగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇతని మీద ఇతను చెప్పినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తే ఇతను తలదించుకునే పరిస్థితి వచ్చింది. దాని నుంచి తేరుకొని ఒక హీరోయిన్కి నీకు మంచి రోజులు వస్తాయి, నేను పూజలు చేస్తానని చెప్పి కూడా ఆ హీరోయిన్తో సన్నిహితంగా ఉంటూ నవ్వుల పాలైనటువంటి సందర్భాలు చూసాం. జ్యోతిష్యం అనేది అది ఒక ప్రజల నమ్మకం. ఆ నమ్మకాన్ని సోషల్ మీడియా వేదికలుగా కొన్ని youtube ఛానల్స్కి, కొన్ని శాటిలైట్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ ఆయన 2024లో కూడా ఒక మీమ్స్ చేశాడండి, చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడని. అంటే పోలింగ్ జరగల, ఇది ఇతను చేసింది ఎప్పుడో కాడు, ఏప్రిల్ 4వ తేదీ ఇతను ఏప్రిల్ 13వ తేదీ పోలింగ్ అయితే ఏప్రిల్ 4వ తేదీ ఇతను ఊరు గెలుస్తాడో చెప్పేస్తాడు, ఆయన జాతకంలో ఇది ఉందని చెప్పేస్తాడు. అది కరెక్ట్ కాదు. మీరు ఈరోజు నవ్వులు పాలయ్యారు. 2024 IPLలో సన్ రైజర్స్ హైదరాబాద్ గెలుస్తుంది, సన్ రైజర్స్ టీం అధినేతకి మంచి రోజులు వచ్చినాయి అని చెప్పి కూడా ఈయన సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేశారు. మరి రాత్రి కనుక చూసినట్టయితే కలకత్తా నైట్ రైడర్స్ విజయదుందుబి మోగించింది. సన్ రైజర్స్ హైదరాబాద్ కనీసం 20 ఓవర్లు కూడా ఆడలేని పరిస్థితి. వీళ్ళైతే కలకత్తా నైట్ రైడర్స్ అయితే 10 ఓవర్లకే మ్యాచ్ని మడతేసినటువంటి సందర్భాలు చూసాం. మరి అసలు ఇతను నమ్మచ్చా? ఇతను నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాను, నేను పెద్దగా డబ్బులు ఆశించను, ఆడవాళ్ళంటే నాకు ప్రేమ, ఇవన్నీ సోషల్ మీడియా వేదికగా బాగుంటాయి. జ్యోతిష్యం పేరుతోటి ఉండే లేని లేని ఉన్నట్టు చదువుతావు, ఏం దీని బదులు 4 బరిగొడ్లు కాసుకోకూడదు, మళ్ళీ దానికి పెద్ద venu swamy అంట ఈయన. నువ్వు చెప్పే జ్యోతిష్యం ఇప్పుడు నీకు చెప్పాలి జ్యోతిష్యం, వాళ్ళకి కాదు చెప్పాల్సింది. ఇలాంటి పిచ్చి పిచ్చి మీమ్స్ చేయటం ఇవన్నీ మానుకో. జ్యోతిష్య శాస్త్రం అంటే ప్రజలకు ఒక నమ్మకం ఉంది, దాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గాఢంగా విశ్వసిస్తారు. ఆ శాస్త్రాన్నే బస్టు పట్టించాడు ఇతను. ఇలాంటి పిచ్చి పిచ్చి శాస్త్రాలు అంటే జ్యోతిష్య శాస్త్రం అంటే నాకు నమ్మకం ఉంది, దాంట్లో కూడా కొంతమంది ఉద్దండులు ఉన్నారు, వారు చెప్పే మాటలు నమ్మండి. ఇలాంటి గల్లీకి ఢిల్లీకి బచ్చాగాళ్ళు చెప్పేటువంటి జ్యోతిష్యాలు నమ్మద్దు. 2024 ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని కూడా అతను చెప్పే మాటలు నమ్మద్దు. ఎందుకంటే పోలింగ్ బూత్లో వేసినటువంటి ఓటు, ఈవీఎంల్లో వేసినటువంటి ఓటును కూడా దేవుడు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. అలాంటి దాన్ని ఇతను ఏదో ఒక దీంట్లో చెప్పి ప్రజల విశ్వాసాన్ని పోగొడతా ఉంటాడు. ఇలాంటి జ్యోతిష్యాలు నమ్మద్దని కూడా మనం విజ్ఞప్తి చేస్తున్నాం.